విరమణ చేస్తున్నటువంటి సభ్యులకు ప్రతి ఒక్కరికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఇటీ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి తాజా మాజీ శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం అధ్యక్షులు వడ్డేపల్లి రమేష్ గారికి, అదేవిధంగా ఇట్టి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి, ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి నూతన పాలక వర్గానికి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయము ఇంతింతై వటుడింతై అన్నట్టు ఒక విద్యానగర్లోనే కాక, సిరిసిల్లనే కాక, రాజన్న సిరిసిల్లనే కాక చాలా ప్రాంతాలలో శ్రీ విద్యానగర్ అభయాంజనేయ స్వామి దేవాలయం గురించి, మన అభయాంజనేయుడి గురించి చాలా గొప్పగా చెప్తా ఉంటారు. ఎందుకంటే కోరిన కోరికలు నెరవేర్చు స్వామి శ్రీ అభయాంజనేయుడు అని చెప్పి తెలియజేస్తూ ఉంటారు. ఆటి నిర్మాణంలో మేము భాగస్వామ్యం అయినందుకు వారి ఆదేశం లేకపోతే ఏది కూడా సాధ్యం కాదు. అందులో మేము కూడా భాగస్వామ్యం కాకపోయే వాళ్ళం. వారి కృప, వారి ఆదేశం లేకపోతే మనం అందరం కూడా ఇట్లా భాగస్వామ్యం అయ్యేవాళ్ళం కాదు. మనతోటి చేయించుకున్నందుకు, ఆ అవకాశం కల్పించినందుకు మేము కూడా ధన్యులమని చెప్పి భావిస్తూ, దేవాలయము అదేవిధంగా 80% కళ్యాణ భవనము నిర్మాణం జరిగింది. ఈ కళ్యాణ భవనం కూడా నూతన కమిటీ పూర్తి స్థాయిలో విజయవంతంగా పూర్తి చేసి, అదేవిధంగా మన గుడి ప్రాంగణంలో రాబో కాలంలో గార్డెనింగ్, ఆ సీసీ కూడా చేస్తే కొద్దిగా నీట్గా మంచిగా ఉంటుందేమో అని చెప్పి ఆలోచన. ఎప్పుడు కూడా గుడికి ఎట్టి అవసరాలు ఉన్నా కానీ మేము చేదోడు వాదోడుగా ఉంటూనే ఉన్నాం. మా సహాయ సహకారాలు ఉంటూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కానీ మేము ముందుండి సహాయ సహకారాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ కూడా నూతన పాలక వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.